హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా రోజుకే వీడియో చేస్తున్నా. స్కూల్కి వెళ్ళడం బిజీ బిజీ అయిపోయింది. లేటుగా వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. అందరూ సబ్స్క్రైబ్ చేయండి. పచ్చి పూజ రోజు మమ్మీ నేను మార్కెట్ వేద్దాం. మార్కెట్కి వెళ్ళి ఏం తీసుకొచ్చానో చూడండి. ఫస్ట్ ములక్కాయలు కొన్నాం. సాక్స్కి ఫ్రూట్స్, పూలకి సాక్స్కి ఫ్రూట్స్, కలికి టమాటోస్, కొమ్మ కొమ్మగ్రానైట్, దోసకాయ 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 ఎనర్జీ ఆకి కూర తింటాడు. ఇది కొత్తిమీర కోసం నిమ్మకాయలు. మీ పప్ప పూజ చేస్తారు. పూజకి పువ్వులు కోసం నేను కిప్స్ కొన్నాను. స్కూల్కి వెళ్ళడానికి కిప్స్, ఇంకొక కిప్స్, అన్నీ ఉన్నాయి కిప్స్. బాగున్నాయి ఫ్రెండ్స్ నా కిప్స్. ఇవి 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 ఇవన్నీ నావే. ఈ కూపన్ నాది. ఇగ్గో అన్నీ వస్తాయి. ఒకటి ఏంటిది? జామకాయ తెచ్చాను. ఇది కూడా జామకాయ. జామకాయ. ఓ, ఇది పువ్వు వచ్చింది. అరే, పువ్వు వచ్చింది. మాకాయ నుంచి కొత్తిమీర తెచ్చుకున్నాం. ఏమేమి తెచ్చుకున్నాం? కొత్తిమీర అవి ఇవి తెచ్చుకుంటాం. ఒక్క ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.